పోలీసులు కాంగ్రెస్ నాయకులు మెప్పు పొందడం కోసం బీఆర్ఎస్ నాయకులపై అక్రమ కేసులు పెడితే సహించేది లేదని, కాంగ్రెస్ నాయకులకు గులాం చేయాలంటే కాకి బట్టలు వదిలేసి ఖద్దరు బట్టలు వేసుకోండని, కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేది రెండు సంవత్సరాలు మాత్రమేనని నోబుల భగత్ కుమార్ అన్నారు.
సార్ నేను
ఊరు సమస్యల మీద మాట్లాడిన వాళ్ళని లోపడేస్తారు, ఊర్లో వేరేవాడు కూడా మాట్లాడితే కూడా మళ్ళీ మా వాళ్ళని లోపడేస్తారు. ఎడదిరిగి మా వాళ్ళని చేయాలనుకుంటారు. కానీ ఇక ఓ పని చేయరా, అది ఆ పోలీస్ బట్టలు తీసి ఖద్దరు బట్టలు వేసుకున్నా నువ్వు కూడా కాంగ్రెస్ వాడివి అనుకున్నా నేను తిరుగుతావు.
ఇప్పుడు పిటిషన్ కూడా పిలిపించిన సార్ నేను. కాదు సార్, నేను పిటిషన్ పిలవకుండా పిలిచిన సార్ నేను.
ఏం చేస్తాను సార్? మీ స్టేషన్కి రాను సార్. ఇక మరి ఇదే ఇట్నే చేస్తారు సార్.
అట్లా సార్, పిటిషన్ లేకుండా పిలిపించిన సార్ నేను.
నేను ఏమంటున్నా, లాస్ట్ టైం మొన్న వాడు తిట్టిండు, కావాలని తిట్టి లాస్ట్ వీడియో ఆన్ చేసిండని మేము చెప్పినాం. రుజువు ఏందని మీరు అడిగారు, రుజువు లేకుండా నేను వేరే వాళ్ళని పిలుచుకొస్తారు, మేము కంప్లైంట్ ఇవ్వడానికనే రుజువు అడుగుతారు సార్.
లేదు సార్, అది పండుగ క్లియర్ సార్.
నేను మళ్ళీ కూడా అంటున్నా, రుజువు లేనప్పుడేమో రుజువు లేనప్పుడేమో రుజువు అడుగుతున్నారు మమ్మల్ని. వీళ్ళకి రుజువు లేదు కదా అంటేనేమో లేదు లేదు వాళ్ళు చెప్పిరుగా సరిపోతుందని మీరు మాట్లాడుతారు. మీరు సిన్సియర్గా చెప్తున్నా కదా, మీరు ఒక పోలీస్ బట్టల కంటే ఖద్దరు బట్టలు వేసుకుంటే అసలు స్టేషన్ రావడం పని చేస్తాం సార్.
అది తప్పు సార్, మీరు మాట్లాడారు తప్పు సార్, మీరు మాట్లాడే విధానం తప్పు సార్.
ఏదున్నా కోర్టులో చూసుకుంటాం సార్. ఇక మేము కూడా రెడీ అవుతాం. ఒక కేసు ఎందుకు, పది కేసులు కాదు ఇరవై కేసులు పెట్టించుకుంటాం, ఏముంది సార్.
తప్పు అంటున్నా మీరు అట్లా తప్పు కూడా మీరు నాకు అర్థం కాదు సార్.
నేను ఏమంటున్నా సార్, చిన్న పంచాయతీ పెద్ద పంచాయతీ కాదు.
ఈ చిన్న పంచాయతీ కూడా మీరు కాదనం,
మీరు ప్రతిదీ సార్, మీరు
ఎఫ్ఐఆర్
చిన్న పంచాయతీ సార్ సార్
ప్రతిదీ నిన్న విషయం తీసుకున్న చిన్న పంచాయతీ కాదుగా
చేయండి నాగార్జున చేసి.
చిన్న పంచాయతీ కూడా మీరు పోలీసు మాట్లాడడం అది మీ క్యారెక్టర్ తప్పు సార్.
సార్. నిన్న మీరు నిన్న విషయం తీసుకుంది చిన్న పంచాయతీ కాదు కదా సార్.
చిన్న పంచాయతీ ఆడని మాట్లాడారు.
ఈ చిన్న పంచాయతీని కూడా నువ్వు, నేను మళ్ళా కూడా ఏమంటున్నా అంటే, ఒకసారి నేను మళ్ళా కూడా చెప్పిన, మొన్న బంటువారి కూడా సంబంధించే రేపన్నాడు ఇంకా కంటిన్యూస్ ఎఫ్ఐఆర్ చేసుకుంటూ పోవాల్సిందే.
మేము సార్ మేము ఇన్వాల్వ్ అయ్యి నా తప్పు ఉందా సార్?
అంతకుముందు సోమవారి కూడా ఉంది సార్. సోమవారి కూడా నీ వాడు నిండా సలిగాసుకునేటువంటి మీద మళ్ళీ ఇంకో కొత్త కేసు పెడితే మళ్ళీ ఇక వాడిని పిలిపి సతాయిస్తుంటే వీడిని పిలుస్తుంటివి సార్. నేను ఏమంటున్నా, మీరు కాంగ్రెస్ నాయకుల మెప్పు పొందడం కోసము అట్లా డ్యూటీలు చేయకండి సార్.
ఎవరిని పిలిచినా సార్? ఎవరు మెప్పు ఉండాల్సిన అవసరం లేదు సార్ మాకు.
నేను అట్నే కనపడుతుంది ఇక్కడ.
ఎవరు ఎవరు ఎందుకు సార్ చేసుకుని ఉద్యోగం చేసుకుని బయట సార్.
అరే వాళ్ళు వాళ్ళు కేసు వాపస్ తీసుకుంటా అన్నప్పుడు పొలమని మీరు ఎఫ్ఐఆర్ చేస్తారు అక్కడ గొడవ సార్.
మీకు ఏదైనా ఉద్యోగం చేయాల్సి వస్తుంది సార్ మేము అట్లా సార్.
భయపెట్టడానికి మాత్రమే మా మా హయాంలో కూడా మేము భయపెట్టేయడానికి మాత్రమే పిటిషన్ ఇప్పించేది తప్ప అదే పని మీద ఇట్లా కేసులు ఎప్పుడు పెట్టలేదు.
లేదు లేదు సార్, లేదు సార్.
మీరు కూడా దయచేసి మీరు ఒకవేళ డ్యూటీ డ్యూటీగా డ్యూటీ చేయాలనుకుంటే మాత్రం ఇట్లా సతాయించడం బంద్ చేయండి. మేము కూడా కంప్లైంట్ ఇస్తున్నాం, దాని మీద కూడా స్పందించండి సార్.
మేము ఎవరు సతాయిస్తలేదు సార్, మేము ఎవరు సతాయిస్తలే, క్లియర్గా చేసుకున్నాం.
నేను ఏమంటున్నా అంటే మేము కూడా మా కంప్లైంట్లు ఎందుకు పట్టించుకోవట్లేదు సార్? మరి అక్కడ సార్ మేము అఫీషియల్ గా కంప్లైంట్లు ఇస్తున్నాం సార్.
ఎవరు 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 పట్టించుకోవాలి సార్? ఎవరు పట్టించుకోవాలి సార్?
సార్ మేము అంతకుముందు అదే పంట వారు కూడా ఆయన మీద కేసు పెడితే అలా రుజువు లేదంటారు, ఇక్కడికి వచ్చి రుజువు లేకుండా కేసు పెడతారు.
అది
మీరే అన్నారు కదా సార్, మన ఇద్దరే కదా మాట్లాడుకుంది, రుజువు లేకపోతే నేను పెట్టనని మీరే అన్నారు. మరి ఇక్కడ రుజువు లేకపోతే మళ్ళీ ఎట్లా ఎట్లా కూర్చోబెట్టిరు, ఎట్లా ఎట్లా పిలిచారు సార్?
ఆయన ఆయన చెప్తారు. అది అది తప్పు సార్, మీరు
నేనేమంటున్నా, నీకు కావాల్సిన కేసుల రుజువులు లేకపోతేనేమో ఒక తీరుగా మాట్లాడతాము, రుజువులు సార్ నేను మళ్ళీ కూడా తప్పు
లేదు మీరు అది తప్పు సార్. అది అది
ఈ రుజువు
కాదు
కానీ
చూడు సార్, అయ్యో ఇట్నే ఉన్నాయి చూడు,
సార్, మీకు కావాల్సినట్టుగా మాట్లాడుతున్నారు సార్, మీకు కావాల్సినట్టుగా మాట్లాడుతున్నారు మీరు.
అది తప్పు సార్. అది
ఒకసారి మీరు ఇక్కడికి వచ్చినారా
లేదు లేదు సార్, మీ
ఇట్నే ఉన్నాయి.
సార్? వారికి ఏ కంప్లైంట్ ఇచ్చినా గానీ మీరు సార్, ఇది ఊర్లో జరిగినటువంటి సంఘటన మీద జరిగినటువంటి కంప్లైంట్ మీరే ఊరికొస్తే తెలుస్తుంది కదా, లేకపోతే కానిస్టేబుల్ ఏదైనా ఎంక్వైరీ పంపించాల్సి ఉంటారు.
మీకు ఇస్తున్నాం, మీరు రాంగ్ అర్థం చేసుకుంటారు కానీ రాంగ్ సార్ అది.
మీరు ఎంక్వైరీ పంపించారా కనీసం సార్?
ఆడికి మాట్లాడి రాపించుకొని రేపు మార్నింగ్ పంపిస్తాను చెప్పారు సార్.
మీరు ఎంక్వైరీకి పంపించారా కనీసం అంటున్నా
ఇప్పుడు ఇద్దరు పిలిపించాను సార్, పిలిపించి పంపిస్తాను చెప్పారు సార్.
సార్. అక్కడ స్టేషన్ పిలిస్తే ఇక్కడ పంచాయతీ ఏం తెలుస్తుంది? నీకు ఏ పంచాయతీ స్టేషన్లో చేయాలి, ఏ పంచాయతీ బయట చేయాలో కూడా తెలప. అరే ఇంటి ముందర పెట్టిరు సార్, వాని ఇల్లు కూడా ఇక్కడ కాదు, రెండు గల్లీలు అవతల వాళ్ళకి ఇలా భూమి పంచాయతీ, నీకు ఎట్లా తెలవాలి? మేము వచ్చి కూర్చుంటున్నాం, నువ్వు నీకు తెలుస్తుంది ఇక్కడ వాళ్ళ ఇల్లు ఇంటి ముందర ఏ ఇల్లు లేదని.
ఎందుకంటే
నీ ఇప్పుడు తప్పు చెప్పట్లేదు సార్, వాళ్ళ ఇంట్లోనే ఉన్నా, వచ్చి చూడండి మీరు, వాళ్ళ ఇంటి ముందర ఏ ఇల్లు లేదు.
చేస్తాం సార్
అన్ని అవతల సైడ్ ఫేస్ ఉన్నాయి, ఈతల సైడ్ ఫేస్ కూడా కాదు అవతల ఇల్లు పెట్టినట్టుగా. అదే కదా మేము మాట్లాడేది. మీరు ఇట్లా భయభ్రాంతులకు గురి చేయాలని చూస్తే రెండే సార్, ఒకటి మేము చెయ్యము, వన్ సైడ్ అడి చేస్తామని చెప్పండి, మేము ప్రతిదీ పోరాటం తిరిగినే చేస్తాం.
ఆల్రెడీ మాట్లాడుతారు సార్. మీరు మాట్లాడకపోతే పొద్దుగాల పొద్దుగాల ఇప్పుడు సార్
కానీ ఇట్లా భయపెట్టి ఎవరినో భయపెడదామని చూస్తే మాత్రం అసలు భయపడేది లేదు. ఒక కేసు బదులు ఎట్లా ఒక కేసు అయిన తర్వాత రెండు మూడు కేసు పది కేసులైనా పెట్టించుకుంటాం. ఏముంది ఇదే పని మీద సార్? నేను ఏమంటున్నా, మీరు దీనికి కావాలని అందరిని బలి చేద్దామని చూస్తున్నారు తప్ప తక్కువ చేయాలని చూడట్లేరు మీరు.
మీరు చెప్తే వినకపోతే నేను ఏం నేను సార్ నేనేం చెప్తే సార్ మీరు మీరు మాట్లాడకపోతే మీరేం చెప్పలేదు.
మీరు ఒక పోలీసుగా ఎవడన్నా తప్పు చేస్తే భయపడి వాడు వెనక పోవాలి తప్ప వాని మీద కేసు పెట్టాలి, వాడిని లోపల పంపించాలి. ఎవరిని చూడు నాన్ కాగ్నిజబుల్ కేసు పెట్టేసి లోపల పంపించడమే, జైలు పంపిస్తా అని చెప్పడమే, పండగలప్పుడు పిలవడమే.
మీరు మీరు పంపిస్తారు సార్
సార్ మీరు ప్రతిసారి చూస్తున్నాం, ఇది చేయకండి సార్. మీకు పని తక్కువ కావాలా, లేకపోతే వాడు మీ మాటినాలా, లేకపోతే కేసు పెట్టాలనుకుంటున్నారా అని నేను రెండు మూడు సార్లు అడుగుతున్నా. మాటినాలే, వాడు మీ మాటినాలనుకుంటే నాకు మాట చెప్పుడు, నీవు నచ్చి చెప్పి చూస్తా అంటే ప్రతి ఒక్కరి మీద కేసు చేస్తుంటారు. మేము పెట్టిన కేసు అవును సార్, మరి మేము పెట్టిన కేసులు ఎటుపోతున్నాయి అంటున్నా.
ఇప్పుడు కేసు చేస్తాను సార్. ఇప్పుడు మీరేం పెట్టారు సార్?
నేను చెప్పేది ఏంటి సార్, మేము అఫీషియల్ గా వాడు బూతులు తిట్టిండు, అమ్మ బూతులు తిట్టిండు అని అంటే మీరు కేసే తీసుకపోతారు బంటువారి కూడా కేసులో.
ఖచ్చితంగా తిడతారు సార్. తెలియదు వీడియో
ఆ విషయం తీసుకున్న మీద కూడా ఎనభై ఏళ్ళ మీద కేసు పెడతారా సార్? డెబ్బై ఏళ్ళ మీద సార్, డెబ్బై ఏళ్ళ ఆమె మీద మీరు విషయంకి విషయం తీసుకుంటారు.
లేదు లేదు సార్, ఆడ క్లియర్ వీడియో కూడా తిన్నా సార్.
ఆ మీరు మీ బాధ మీ బాధ భరించలేక, ఒకవైపు ఎంఆర్ఓ బాధ, మీ బాధ, సెక్రటరీ బాధ భరించలేక ఆ విషయాన్ని తీసుకుంటే ఆ మీద కేసు పెడతారు.
కలవరకంగా ఉన్నది, కొట్టింది ఉన్నది.
ఇక్కడికి వచ్చి వానికి వీనికి పంచాయతీలో భూమి పంచాయతీ ఉంటే వాడేదో చేసిండు చెప్తే వచ్చి ఎంక్వైరీ చేయకుండా వాని స్టేషన్లో పిలిచి వాని కూర్చోబెట్టి వాని సతాయిస్తుంటారు సార్.
వాళ్ళు కూర్చోబెట్టారు సార్, నా నా పక్కనే ఉండు.
ఇప్పుడు ఉప సర్పంచ్ ఎందుకు వచ్చింది సార్? మీరు ఒకసారి వచ్చి ఎంక్వైరీ చేయరు, ఇక్కడికి వచ్చి కనపడుతుంది కదా మీకు. అరే నీకేం అవసరం నీ గల్లీలో అని నువ్వే అడుగుతావు, నేను కాదు సార్, మీరు అడుగుతారు ఖచ్చితంగా వచ్చి ఇక్కడికి వచ్చి. మీరు గల్లీలకు ఎందుకు వచ్చినారు, అసలు నీ గల్లే కాదు, మూడు గల్లీలు అవతల ఉన్నాయి, ఈ గల్లీకి ఎందుకు వచ్చినారు అడుగుతారు మీరు. మీరు వాళ్ళ వాళ్ళ బాధ చూడండి, వాళ్ళ ఇల్లులు చూడండి. ఇంత పేదోళ్ళని కూడా మీరు ఇబ్బంది పెట్టాలన్న ఆలోచనకు వస్తే ఏ రకంగా ముందుకు పోతారు సార్?
ఆయన ఉన్న ఫస్ట్ టైం నేను చూస్తుంటే ఆ ఒకసారి.
సార్ మళ్ళా కూడా చెప్తున్నాం, దీని.